రెక్కల నీడ కింద నన్ను దాచుము దేవా. పేతురు గారు అంటారు, సాతానుగాడు గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచు, చెప్పండి, వెతుకుచు తిరుగుచున్నాడు. వాడు చూస్తున్నాడు, చూస్తున్నాడు, ఎవరు బలహీనంగా ఉంటారు, ఎవరు వాక్యం లేకుంటారు ఉంటారు, ఎవరు ప్రార్థన పరులుగా ఉండరో, ఎవరు వీక్నెస్గా ఉంటారో, ఏం చేస్తాడంటే వాళ్ళని లోకు చేసేస్తాడు. వాడు పట్టేసుకుంటాడనమాట, వాని క్రియలోనికి తీసుకొని వెళ్ళిపోతుంటాడు. అందుకనే ఎప్పుడు మనం ఫెయిత్ఫుల్గా ఉండాలి, ప్రార్థన ఫుల్గా ఉండాలి. అప్పుడు సాతానుడు, అమ్మో ఈయనలోనికి, ఈ బిడ్డలోనికి నేను వెళితే నేను కాలిపోతాను బాబోయ్, నేను వెళ్ళనంటట్టుగా ఉండాలి. కానీ ఈయన ఇంటికి వెళితే నేను కాదు ఇంకొక నలుగురు తీసుకొని వెళ్ళినా ఇక్కడ నాకు నివాసం ఉంది అనేటట్టుగా ఉండొద్దు. ఈరోజు రాకడ సమీపంగా ఉంది. చాలా సూచక్రియలు జరిగిపోతున్నాయి. అక్కడక్కడ కరువులు, భూకంపాలు, భయంకరమైన పరిస్థితులు.